ఇంకెవడో గదలాగాడు నీకు తెలుసు చూడు అమ్మాయి గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మాయి మెడలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడ గజదం గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే లేదు అల్పాకేపులో కప్పు టీ తాగిందే నాకు డేస్ స్టార్ట్

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకుతాం సార్ నువ్వు వేసే ఏషాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉందేంట్రా ఏంట్రా సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాలట వాడు ఫుడ్ చూసారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకాలు కనిపించుడు వెంకి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ భరత్ యోగి నువ్వు వెంటనే అకాడమిక్ నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పా ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాట్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకెక్క చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వరం వెంకటేశ్వరం సౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితం మారేది రే అది మసీద్ పక్కన షాప్ అప్పదా అనయా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే భాయ్ బోర్ ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి పూర గల్ మీద లేడీస్ గా దుకాణం ఉంది సలీమీ జావ జావ అదే అన్న ఇక్కడే ఉందండి సంగతి తర్వాత